Karthika మాసంలో నది స్నానం చేయడంలో అంతర్యం ఏమిటో తెలుసుకుందాం. Karthika Masam అనగానే కార్తీక పౌర్ణమి రోజు చేసే పుణ్య స్నానాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఈ పుణ్యస్నానం Karthika Masam అంతా చేస్తే శుభం జరుగుతుందని విశ్వాసం. సూర్యుడు ఉదయించక ముందే నక్షత్రాలు ఇంకా కనిపిస్తుండగానే Karthika మాసంలో భూమి నుంచి వెలువడిన జలాలతో స్నానం చేయాలన్నది పెద్దల నియమం. సహజంగానే Karthika Masam అంటే చలి పుంజుకునే సమయం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులరాశిలో ఉంటాడు. సూర్యునికి ఇది నీచ స్థానం. అంటే సూర్యుని ఉష్ణోగ్రత ఈ మాసం అంతా తక్కువగా ఉంటుంది. చలికాలం ప్రారంభమవుతుంది. ఇది మనిషి ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. మన జీర్ణశక్తి తగ్గుతుంది, చురుకుదనం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది, శరీరంలో నొప్పులు పెరుగుతాయి. నరాల బలహీనత ఉన్నవాళ్ళు చలికి ముడుచుకొని పడుకోవడంతో అవి ఇంకా పెరుగుతాయి. వీటన్నిటికీ దూరంగా ఉండటం కోసమే, మన ఆరోగ్య రక్షణ కోసమే ఈ నియమాలు ఆచరించే పద్ధతిలో పెట్టారు. తెల్లవారుజామున లేవటం వలన ఈ కాలంలో సహజంగా వచ్చే రుగ్మతల నుంచి మనం మనల్ని కాపాడుకోవచ్చు. నక్షత్రాలు ఉండగానే స్నానం, దైవ పూజ మున్నగు పనుల వలన బద్ధకం వదిలి శారీరకంగా ఉత్సాహంగా ఉండటమే కాక మానసికంగా కూడా చాలా ఉల్లాసంగా ఉంటాము. నది స్నానం చేయాలంటే నది దాకా నడవాలి. దానితో శారీరక వ్యాయామం అవుతుంది. ప్రవహించే నదుల్లో సహజంగా ఉండే ఔషధాలే కాకుండా నది పరివాహక ప్రదేశాల్లో ఉండే ఔషధాలను కూడా నదులో తమలో కలుపుకొని నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నీటిలో స్నానం చేయటం ఆరోగ్యప్రదం. తెల్లవారుజాము తెల్లవారుజామున స్నానం చేసి నదిలో దీపాలు వదిలిపెడితే ఆ దృశ్యం ఎంత అద్భుతంగా ఉంటుందో వర్ణించలేము. మరి అలాంటి దృశ్యాలను చూసి ఆ సమయంలో భగవంతుని ధ్యానిస్తే మనసు ఎంత సంతోషంతో ఉత్సాహంతో ఉప్పొంగిపోతుంది. అంతేకాదు, వర్షాకాలంలో పడిన నీరు భూమిలోకి ఇంకి బలమైన అయస్కాంత మండలం ఏర్పడుతుంది. వర్షాకాలం తర్వాత వచ్చే ఈ Karthika మాసంలో ప్రవహించే నదుల్లో అయస్కాంత శక్తి అపారంగా ఉంటుంది. ఇక జ్యోతిష్ శాస్త్ర రీత్యా నీటి మీద మానవుల మనసు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. అలాంటి చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడట. అందుకే ఈ మాసానికి కౌముది మాసం అని కూడా పేరు. అలాంటి చంద్రకిరణాలతో ఔషధాలతో రాత్రంతా తడిచిన నదిలో ఉదయాన్నే స్నానం చేయడం వల్ల ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఈ మాసంలో ఉదయాన్నే నదుల వద్దకు చేరుకొని సంకల్పం చెప్పుకొని పితృదేవతను తలుచుకొని దాన ధర్మాలు చేసి దీపాన్ని వెలిగించి భగవంతుని కొలుచుకోవాలని కార్తీక పురాణం చెబుతుంది. ఇక ఆయా పుణ్య నదులన్నీ కలిసేది సముద్రంలోనే కనుక కార్తీక మాసంలో సముద్ర స్నానం కూడా చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి స్నేహితులారా, భక్తులారా, ఎవరైనా కూడా Karthika Snanam ఎందుకు చేయాలి, అది కూడా నదిలోనే ఎందుకు చేయాలనే ఆంతర్యం మనకు తెలిసింది కదా. మరి ఇంకెందుకు స్నేహితులారా, మరి భక్తులారా, స్త్రీలారా, ఎవరైనా కూడా మరి నదిలో స్నానం చేసి ఆరో ఆరోగ్య ఐశ్వర్యాలు పొందాలని జ్యోతిష్ శాస్త్రం కూడా చెబుతుంది. మనం కూడా అలా ఉందామని ప్రయత్నిద్దాం. మరి అందరికీ ధన్యవాదములు.